అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు మీకు ఒక అద్భుతమైన మంత్రాన్ని చెప్పబోతున్నాను. అదేంటంటే శ్రీ వారాహి అమ్మవారి కార్యసిద్ధి మంత్రం అన్నమాట. ఇది మీరు ఈ వారాహి నవరాత్రుల్లో రోజుకి 108 సార్లు జపించడం వల్ల మీరు తలిచిన కార్యాలు అనేవి నెరవేరుతాయి అన్నమాట. ఆ మంత్రం ఏంటంటే ఓం ఐం క్లీం ఓం సర్వసిద్ధి ప్రదాయే ఓం వారాహీదేవి నమో నమః. ఈ మంత్రాన్ని మీరు రోజుకు 108 సార్లు ఈ నవరాత్రుల్లో జపించండి. మీకు ఏదైనా పనులు నెరవేరకుండా ఉండుంటే అవైతే ఖచ్చితంగా నెరవేరుతాయండి. వారాహి నవరాత్రుల్లో చదవడం వీలు కాని వాళ్ళు ఏంటంటే మిగతా రోజుల్లో కూడా చదువుకోవచ్చండి. సో తప్పకుండా ట్రై చేయండి. Good luck. Thank you. Thank you for watching.